Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం APPSC Group 2 మెయిన్స్ సంబంధించి 90 days preparation plan, అంటే మనం మార్చ్ ఎండింగ్లో ఉన్నాం, జూన్ చివరిలో కానీ జూలై ఫస్ట్ వీక్లో కానీ Group 2 మెయిన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. మరి ఆ ఎగ్జామ్ డేట్ని మనం బేస్ చేసుకుని 90 డేస్లో ఏ విధంగా సిలబస్ మొత్తం కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేసే సిలబస్ని ఒకసారి రివిజన్ చేస్తూ ఎక్కువ ప్రాక్టీసింగ్ ఏ విధంగా చేయాలని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా పిన్ టు పిన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం Group 2 prelims exam చూసాం, గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ చూసాం. మరి ఈ ఎగ్జామ్లో ఏపీపీఎస్సి యొక్క ప్రశ్నాపత్ర శైలి మారింది. మనం చాలామంది ఏం చేస్తారంటే కలగూర గంపలాగా అన్నిటికీ ఒకే బుక్ ప్రిపేర్ అవ్వడం, ఏదో తక్కువ కంటెంట్ ఉంటే తక్కువ సమయంలో ఏదైతే వేగంగా కంప్లీట్ అవుతుందని ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ ఫాలో అవడం, దాంట్లో మిస్టేక్స్ వల్ల ఎఫెక్ట్ అవ్వడం, దాంట్లో కంటెంట్ రాకపోవడం వల్ల బాధపడడం మనం గమనించాం. అదేవిధంగా మనం ఏ ప్రామాణిక పుస్తకం తీసుకున్నా సరే ప్రిపరేషన్ విషయంలో మన యొక్క ఆ ప్రిపరేషన్ శైలి మారాలి. మనం line to line, bit to bit అనేది గతంలో కదా. ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టాపిక్లో ఆ యొక్క టాపిక్ పైన పూర్తిగా అవగాహన ఉంటే తప్ప మనం ఎగ్జామ్లో ఆ యొక్క బిట్కి అయితే మనం ఆన్సర్ చేసే అవకాశం లేదు. దానికి అనుగుణంగా మీరు ఇప్పటి నుంచి అయినా సరే ప్రిపరేషన్ అనేది అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలి. Okay right. మరి before going to the topic, మన యొక్క JOSH Study Club యాప్లో Group 2 మెయిన్స్ సంబంధించి కంప్లీట్ కోర్స్ అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. ఓకే, దీంట్లో classes, test series, material PDF అన్నీ అందుబాటులో ఉంటాయండి. ఓకే, సో కంప్లీట్గా మీకు Telugu academy, NCERT, government websites, PIB websites, science and technology పరంగా డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ ఇవన్నీ ఫాలో అవుతే మీకు కంప్లీట్గా స్టాండర్డ్ బుక్స్లో ఉన్న అంశాలు మాత్రమే మీకు క్లాసెస్ రూపంలో అందించే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు టెస్ట్ సిరీస్ కూడాను స్టాండర్డ్ బుక్స్లో అంశాలను బేస్ చేసుకుని అయితే టెస్ట్ సిరీస్ ఇస్తున్నాం. మీకు రివైజ్ చేసుకోవడానికి మెటీరియల్ పీడిఎఫ్ కూడాను ఇదే కోర్సులో అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. అత్యంత తక్కువ ప్రైస్కే యాప్లో అందుబాటులో ఉంటుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని, మనకు JOSH Study Club app download చేసుకుని మీరు మెయిన్ సంబంధించి ఈ కోర్స్ చేసుకుని మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఒకవేళ ఆల్రెడీ మీ యొక్క ప్రిపరేషన్ బాగానే ఉంది అంటే ఓన్ చదువుకుంటారు, అది ఆర్ ఇన్స్టిట్యూట్ ఫాలో అవుతాం అనుకోండి, అట్లాంటి సందర్భంలో మీకు టెస్ట్ సిరీస్ పరంగా Group 2 mega grand test series గత ఎగ్జామ్లో, ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కూడా దాదాపు 70కి పైగా బిట్స్ కవర్ చేసిన టెస్ట్ సిరీస్ అండి. మీకు మనం ఇచ్చిన ఈ టెస్ట్ సిరీస్ నుంచే, నేను క్లాసెస్ కలపట్లేదు, ఓన్లీ ఈ టెస్ట్ సిరీస్ నుంచే మీకు హిస్టరీలో, ఇండియన్ హిస్టరీలో 28 బిట్స్, ఇండియన్ జోగ్రఫీలో 25 బిట్స్, ఇండియన్ సొసైటీలో 7 బిట్స్, కరెంట్ అఫైర్స్లో 9 బిట్స్. నేను అర్థమెటిక్ రీజనింగ్ కన్సిడర్ చేయట్లేదు. అదేవిధంగా ఇండియన్ సొసైటీ అవ్వచ్చు, మరొకటి కరెంట్ అఫైర్స్ అవ్వచ్చు. దాంట్లో 4 ఆప్షన్స్లో 1-2 ఆప్షన్స్ ఇచ్చాము, కవర్ చేసాం. కానీ మిగతా 1-2 ఆప్షన్స్ కవర్ చేయలేదు కాబట్టి వాటిని కౌంట్ చేయలేదు. సో కౌంట్ చేయకుండా నేను ఇచ్చిన ప్రతి బిట్ని బేస్ చేసుకుంటూ మీకు ఆ దాదాపు 69 బిట్స్ అనేవి మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి కవర్ అయ్యాయి. ఓకే, సో ప్రశ్నపత్ర సరళ మారింది కాబట్టి దానికి అనుగుణంగా యూపీఎస్సి లెవెల్లోనే మీకు కంప్లీట్ టెస్ట్ సిరీస్ అందించే ప్రయత్నం చేయబోతున్నా. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమో టెస్ట్ కూడా ప్రాక్టీస్ చేసి ఒకసారి మీకు ఒక అవగాహన వస్తుంది, ఏపీపీఎస్సి లెవెల్లో ఉందని చెప్పేసి మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. చాలా క్వాలిటీగా కంటెంట్ పరంగా ప్రతి బిట్ కూడా 4 ఆప్షన్స్ ఉండే విధంగా బిట్స్ రెడీ చేస్తున్నాం. దీంట్లో టాపిక్ వే టెస్ట్లు, టాపిక్ గ్రాండ్ టెస్ట్లు, సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్లు, model papers, previous papers. Okay, so ఇవన్నీ అందుబాటులో ఉంటున్నాయి. Okay right. So ఇప్పుడు మనం సిలబస్ని మే 31 అంటే మార్చ్ చివరి నుంచి స్టార్ట్ చేసినా సరే, అంటే రేపటి నుంచి స్టార్ట్ చేసినా సరే మే 31 లోపల సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి. అయితే గతంలో ఈ వీడియో చేసిన అమ్మాయి ఏంటమ్మా అంటే ఇది బుక్స్ వీడియో అనమాట. ఒకసారి చూసుకోండి ఏ బుక్స్ ఫాలో అవుతుందని చెప్పేసి, మీరు ఏ బుక్స్ ఫాలో అవ్వాలని చెప్పేసి కూడా దీంట్లో మెన్షన్ చేశాను. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఓకే, సో నెక్స్ట్ మరి గమనించినట్లయితే ఫస్ట్ వీక్ అండి. ఓకే, ఫస్ట్ వీక్ కొత్తగా స్టార్ట్ చేసే మీలాంటి అభ్యర్థులు ప్రతిరోజును అట్లీస్ట్ 8 to 10 hours అనేది టైం స్పెండ్ చేయాలి. దీనికి అనుగుణంగా మీకు డేలో 7 days ఎలా చదవాలి అనే అంశాలని బేస్ చేసుకుంటూ పర్ఫెక్ట్ టైం టేబుల్ అనేది మీకు అందించే ప్రయత్నం చేశాను. ఇక్కడ డైలీ 4 టాపిక్స్ పెట్టడం జరిగింది. అలా కాకుండా మీరు డైలీ 2 టాపిక్స్ పెట్టుకోండి, బట్ ఆల్టర్నేట్ డేస్ పెట్టుకోండి, మీ ఇష్టం అది. సో డైలీ 2 టాపిక్స్ పెట్టుకుని వెళ్ళినా, ఆర్ఎల్స్ డైలీ 4 టాపిక్స్ పెట్టుకుని వెళ్ళినా సరే మీ ఇష్టం అది. సో ఇక్కడ మనం ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేయాలి కాబట్టి డైలీ 5 సెషన్లో మనం చదువుకుంటూ ప్రిపేర్ అయ్యే విధంగా టైం టేబుల్ రెడీ చేసి ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఈ టైం టేబుల్ కూడా మీకు ఎవరైతే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారో అట్లాంటి విద్యార్థులకి ఈ టైం టేబుల్ కూడా షేర్ చేస్తాను. రైట్, గమనించినట్లయితే మార్నింగ్ 7 to 9 అండి, మార్నింగ్ 7 to 9. So ఈ morning 7 to 9, 9 to 12:30, next 2 to 5 PM, 6 to 8 PM, 9 to 11 PM. Okay, so ఇలా మనకి 5 సెషన్లో చదువుకునే ప్రయత్నం చేయండి. అరల్స్ మీరు ఉద్యోగం చేస్తున్న హౌస్ వైఫ్ అయినా సరే మీకు అందుబాటులో ఉన్న టైంని కేటాయించుకోండి. ఇన్ కేస్ మీకు 7 to 9 అవ్వదు, మార్నింగ్ 4 o'clock లేస్తాం అనుకోండి, 4 to 6 పెట్టుకోండి. ఓకే అండి. సో ఈవినింగ్ త్వరగా పడుకుంటాను అనుకోండి, సో ఆ టైం అనేది మార్నింగ్ పెట్టుకుంటారు. అలా ఈవినింగ్ 11 తర్వాత చదువుతాం అనుకోండి, సో 11 to 12, 11 to 1 కూడా పెట్టుకోవచ్చు. అది మీ ఇష్టం, అది మీకున్న అవైలబుల్ టైం బట్టి టైం టేబుల్ ఫిక్స్ చేసుకోండి. ఇక్కడ గమనించినట్లయితే first of all AP history అండి. సో డే 1లోన మండే రోజు ఆంధ్ర పూర్వ చరిత్ర ఆధారాలు 1 డేలో అయిపోతుంది, 2 hours సరిపోతుంది దానికి. నెక్స్ట్ సెకండ్ డే శాతవాహనుల ఆధారాలు, థర్డ్ డే శాతవాహనుల రాజవంశం, ఫోర్త్ డే శాతవాహనుల రాజవంశం, ఫిఫ్త్ డే శాతవాహన రాజవంశంతో పాటు వాళ్ళ యొక్క పరిపాలన సంబంధించిన అంశాలు. ఇక్కడ మనకి దాదాపు 30 మంది రాజు సంబంధించిన అంశాలు నేర్చుకోవాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. దాని ప్రకారం మీకైతే టైం టేబుల్ క్రియేట్ చేశాను. రైట్. సో చివరి రోజుల్లో అంటే సిక్స్త్ డే అంటే వీక్ యొక్క సాటర్డే రోజు శాతవాహనుల ఆర్థిక మత సాంఘిక పరిస్థితి సాహిత్యము. ఓకే, సో మీకు ఫస్ట్ వీక్కి కేవలం మీరు ఒక టాపిక్ కంప్లీట్ చేశారు ఏపీ హిస్టరీలో. Okay, got it. So అదేవిధంగా చూసినట్లయితే ఇండియన్ పాలిటీ విషయానికి వస్తే సేమ్ అండి. 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ స్టార్ట్ చేసి ఫస్ట్ వీక్ వచ్చేసరికి ఏంటంటే నూతన రాష్ట్రాల ఏర్పాటు, కమిటీలు, 370 ఆర్టికల్ రద్దు. అదేవిధంగా ఎకానమీ విషయానికి వస్తే జాతీయ ఆదాయ భావనతో స్టార్ట్ చేసుకొని మదింపు పద్ధతులు, ఆర్థిక అభివృద్ధి. ఓకే, నెక్స్ట్ సో కంటిన్యూషన్ పంచవర్ష ప్రణాళికలు. Okay, 5 years plan. So దీంట్లో మీకు ఫస్ట్ టాపిక్లో ఒక 20% సిలబస్ కంప్లీట్ చేస్తున్నారు. Coming to the science and technology విషయానికి వస్తే ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ అమ్మ, సైన్స్ అండ్ టెక్నాలజీ విషయానికి వస్తే ఫస్ట్ టాపిక్ జాతీయ శాస్త్ర సాంకేతిక విధానాలు. So technology missions, emerging technology frontiers. ఇది కొంచెం లెంత్ టాపిక్ కాబట్టి దీంట్లో మళ్ళీ మనకి నానో టెక్నాలజీ అని, క్వాంటమ్ కంప్యూటర్ అని చెప్పేసి, రోబోటిక్స్ అని చెప్పేసి ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ నేర్చుకుంటారన్నమాట. Next space technology, space technology. So first వీక్లో మీరు ఈ టైంలో ఈ విధంగా చదివే ప్రయత్నం చేశారు. అయితే ఫస్ట్ 2 days ఎట్లాంటి ప్రాక్టీస్ అవసరం, ఎందుకంటే అప్పటికి ఏ టాపిక్ కూడా కంప్లీట్ అయ్యే అవకాశం లేదు. సో అందువల్ల ఏంటంటే మీరు ఫస్ట్ వీక్లో 2 days తర్వాత ఇక్కడ చూసినట్లయితే మీకు 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ నుంచి 1947 భారత ప్రభుత్వ చట్టం వరకు కంప్లీట్ అయిపోయింది. సో ఆ కంప్లీట్ అయిన టాపిక్ అనేది నెక్స్ట్ డే ఈవినింగ్ సెషన్లో మీరు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయాలి.
ఓకే, అంటే ఒక్కొక్క టాపిక్ అనేది కంప్లీట్ చేస్తూ సో ఆ టాపిక్ పైన ఎవ్రీడే అట్లీస్ట్ 2 hours అనేది ప్రాక్టీస్ కోసం కేటాయించాలి. సో ఈ విధంగా మీరు ఏంటంటే అయిపోతున్న టాపిక్స్ పైన ప్రాక్టీస్ సెషన్ అనేది పెట్టుకుంటూ ముందుకెళ్ళాలి. Okay, got it. So అదేవిధంగా చూసినట్లయితే వీకెండ్ సండే రోజు సరికి ఆ వీక్లో ఏవైతే చదివారో ఒకసారి రివైజ్ చేస్తూ వాటిపైన రివిజన్ ప్లస్ ప్రాక్టీస్ అనేది చేసే విధంగా ముందుకెళ్ళండి. ఇక్కడ మీరు ప్రిపరేషన్ విషయంలో గతంలో లాగా క్వశ్చన్ టు ఆన్సర్ కాకుండా ఆన్సర్ టు క్వశ్చన్. మీరు ఒక బుక్ ఓపెన్ చేసిన వెంటనే ఆ బుక్లో ఉన్న టాపిక్ చూసి ఆ టాపిక్లో ఎట్లాంటి ప్రశ్నలు రావచ్చు. ఓకే, సపోజ్ మనం శాతవాహనం తీసుకుంటే శాతవాహనంలో శాతవాహన రాజులు అనేవారు మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రంలో జీవించేవారు, పరిపాలన తెలుస్తున్నాయి. అంటే వాళ్ళకి సంబంధించిన ఆధారాలు ఏంటి, ఎట్లాంటి ఆధారాలు లభించాయి, పురాణాల, ఓకే, నాణెముల, శాసనాల, రచనల, సో దాంట్లో ఎవరెవరు ఏ విధంగా చెప్పారని చెప్పేసి మీరు ఆన్సర్ టు క్వశ్చన్ అండి. తర్వాత వివిధ రాజవంశాలు ఉన్నారు, అంటే రాజకీయ చరిత్ర ఉంది, దాంట్లో వివిధ రకాలైన రాజులు పరిపాలించారు. ఏ రాజు సంబంధించి ఏ ఏ విషయాలు అనేవి మనకి డిస్కస్ చేశాం, ఏ ఏ విషయాలు మనకి అందుబాటులో ఉన్నాయి, ఆ రాజు గురించి తెలియజేసే శాసనం ఏంటి, ఆ రాజు గురించి తెలియజేసే రచనలు ఏంటి, ఆ రాజు గురించి తెలియజేసే పురాణాలు ఏంటి. సో ఇట్లా మీరు క్వశ్చన్ టు ఆన్సర్, ఓకే, అంటే క్వశ్చన్ టు ఆన్సర్ కన్నా ఆన్సర్ టు క్వశ్చన్ ముందే మీరు వాటికి ఒక ఆన్సర్ అనేది మన క్వశ్చన్ అనేది మీ మైండ్లో పెట్టుకుని దాని ప్రకారం మీరు వెళ్ళినట్లయితే చాలా ఈజీగా, అంటే ముందే మీరు క్వశ్చన్ ఫ్రేమ్ చేసుకొని ఆన్సర్ వెతికే ప్రయత్నం చేయండి, అప్పుడు ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఓకే, సో అలా ఖచ్చితంగా వెళ్తే ప్రతి టాపిక్ పైన మీకు మంచి అవగాహన వస్తుంది. తర్వాత మీకు గతంలో సింగిల్ లైన్ బిట్స్ ఇచ్చేవారు, ఎక్కడో ఒక కార్నర్లో బిట్స్ వచ్చేవండి, కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ తక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు ఎట్లా అంటే సపోజ్ 1919 భారత కౌన్సిల్ చట్టంలో యొక్క లక్షణాలను గుర్తించనంటారు. ఆర్ఎల్స్ 1935 భారత ప్రభుత్వ చట్టం సంబంధించిన అంశాలలో సరికానిది అంటారు. అంటే ఆ యొక్క అంశం సంబంధించి, ఆ యొక్క టాపిక్ సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలిసి తప్ప మనం ఆన్సర్ చేయలేము. ఈ క్రింది వాటిలో గవర్నర్ యొక్క విధులు ఏమిటి, ఇలా విధుల్లో సరికాని అంశాన్ని గుర్తించని అంటారు. అప్పుడు మనం గవర్నర్ యొక్క విధులు మొత్తం తెలిసి ఉండాలి.
ఓకే, సో అదేవిధంగా చూసుకుంటే ఏపీఎస్టీ విషయానికి వచ్చినా సరే ఈ క్రింది వాక్యాలలో గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించిన విషయాలలో సంబంధించని విషయం ఏంటని చెప్పి అడగచ్చు. అంటే అతని గురించి మొత్తం తెలిసి తప్ప మనం ఆన్సర్ చేసే అవకాశం అయితే లేదు. గతంలో లాగా సో రాజ్య స్థాపకుడు శ్రీముఖుడు, గొప్పవాడు గౌతమిపుత్ర శాతకర్ణి, ఓకే, సో చివరివాడు మూడో పులోమావి, ఇవి చదువుకుని వెళ్తే ఈసారి గట్టెక్కే అవకాశం కనిపించట్లేదు. ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టాపిక్లో వాటిపైన మీరు విశ్లేషణాత్మకంగా చదివితే తప్ప ముందుకెళ్ళే అవకాశం లేదు. ఓకే, ఇది ఫస్ట్ వీక్ సంబంధించమ్మా. నెక్స్ట్ సెకండ్ వీక్ అలాగే ఎక్స్ వాపలతో స్టార్ట్ చేసాం, బృహత్పలాయలు శాలంకాయనంతో ఎండ్ అయింది. 2 వీక్స్కి ఇక్కడ ఒక 2 టాపిక్స్ 2-3 టాపిక్స్ కంప్లీట్ అయ్యాయి. సో అదేవిధంగా పౌరసత్వము, ప్రాథమిక హక్కులు కొంచెం పెద్ద టాపిక్ 4 days వస్తుంది. ఎందుకంటే ప్రాథమిక హక్కులు ఆర్టికల్ 12 నుంచి ఆర్టికల్ 35 వరకు నేర్చుకోవాలి మీరు. ఇక్కడ ప్రతి ఆర్టికల్ సంబంధించిన అంశాలు నేర్చుకుంటూ కోర్టు కేసుల గురించి నేర్చుకుంటూ, ఓకే, ఎందుకంటే ప్రాథమిక హక్కుల టాపిక్ నుంచి నెంబర్ ఆఫ్ బిట్స్ వస్తుంటాయి కాబట్టి ఈ ఫండమెంటల్ రైట్స్ విషయంలో కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. ఓకే, దాంట్లో ఏమైనా రాజ్యాంగ సవరణలు జరిగాయా, కొత్తగా యాడ్ అయ్యా, ఉన్నవి తీసేశారా, ఓకే, కోర్టు కేసులు ఏంటి, సో ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా చూసుకుంటే ఎకానమీ విషయానికి వస్తే నీతి ఆయోగ్, ఈ నీతి ఆయోగ్ సంబంధించి 2015 జనవరి 1 నుంచి ఏర్పాటు చేసినప్పటి నుంచి ప్రస్తుతం నీతి ఆయోగ్ సంబంధించిన రిపోర్ట్స్, సస్టైనబుల్ రిపోర్ట్స్ కూడా దీంట్లో ఇన్బిల్డ్ చేసుకుంటే మంచిది. ప్రతి అంశాన్ని కూడా మనం నేర్చుకునే అవసరం ఉందమ్మా. తర్వాత ఆర్థిక సంస్కరణలు, human development index report, recent budget. ఇక్కడ బడ్జెట్ టు సర్వే అంటే మొత్తం ఇక్కడ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ పర్టికులర్ టాపిక్ సంబంధించి భారతదేశ ఆర్థిక వృద్ధి అభివృద్ధి అనే టాపిక్ ఉంది కాబట్టి దాని పరంగా GDP, GNP, okay, తర్వాత ఈ రిలేటెడ్ అంశాలు అంటే గ్రోత్ రేటు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అంశాల వరకు మాత్రం డిస్కస్ చేసుకోండి, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ టాపిక్ వెళ్ళేసరికి ఆ టాపిక్లో మళ్ళీ బడ్జెట్ సర్వే తీయాలి, ఆ నెక్స్ట్ టాపిక్ వెళ్తే ఆ టాపిక్లో బడ్జెట్ సర్వే తీసుకోవాలి, అలా తీసుకుంటే ఈజీ ఉంటుంది. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ, వాహక నౌకలు, satellites, DRDO, TRDO, information technology, okay, same అండి. టాపిక్ కంప్లీట్ చేయాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి, ఎండ్ ఆఫ్ the week మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవాలి. Okay right. So ఈ విధంగా ఇది third week, fourth week, fifth, sixth, seventh, 8th, 9th, 10th. So 10th week వచ్చేసరికి సిలబస్ మొత్తం అయిపోతుందండి. మీరు ఈ రోజు స్టార్ట్ చేసినా సరే 100% మీరు May 31 కల్లా సిలబస్ని అయితే కంప్లీట్ చేయగలరు. క్యాలిక్యులేట్ చేసుకోండి, కరెక్ట్గా 70 రోజుల సమయం ఉంది. ఓకే, సో ఈ రోజుతో మీరు క్యాలిక్యులేట్ చేసుకున్నా సరే 70 డేస్ టైం ఉంది. మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఈ టైం టేబుల్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఒక విషయం గమనించినట్లయితే ఒకసారి మీరు చూసుకోండి, మీకు చాలామందికి సిలబస్లో ఏ ఏ అంశాలను తెలియదు. ప్రతి అంశం కూడాను ఏ అంశం చదవాలని చెప్పేసి కూడాను మీకు pin to pin, pin to pin ఇక్కడ మెన్షన్ చేసే ప్రయత్నం చేశాను. సో ఈ షెడ్యూల్ని మీరు ప్రాపర్గా ఒక జిరాక్స్ తీసుకోండి. జిరాక్స్ తీసుకొని అయిపోయిన టాపిక్ని టిక్ పెట్టుకుంటూ చదవాల్సిన టాపిక్, పెండింగ్ టాపిక్ను దాన్ని రిమెంబర్ చేసుకుంటూ రెగ్యులర్గా చదువుకుంటూ రెగ్యులర్గా ప్రాక్టీస్, రివిజన్ ప్రాక్టీస్ చేస్తే ఈసారి మీరే తప్పకుండా గ్రూప్ 2 ఉద్యోగానికి అర్హులు కాదు, ఆ యొక్క ఉద్యోగంలో మిమ్మల్ని మీరు చూసుకోగలరు అనమాట. ఓకే, సో ఎనీవేస్ చాలామందికి 1:100 వల్ల మెయిన్స్ రాసే అవకాశం లభించింది. దాన్ని ప్రాపర్గా ఉపయోగించుకోండి. ఇంకా మీరు బుక్స్ ఏంటి, షెడ్యూల్ ఏంటి, టైం టేబుల్ ఏంటి అని చెప్పేసి దయచేసి ఆలోచించద్దండి. ఓకే, సో అయితే మీరు ఈ 10 వీక్స్లో మీకు ఆల్మోస్ట్ చివరికి వచ్చేసరికి సిలబస్ అంతా అయిపోతుంది. సో సిలబస్ అంతా అయిపోతుంది. ఓకే, ఎప్పటికీ May 31కి. Then revision కూడాను ప్రాపర్ వేలో ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. అయితే రివిజన్ సంబంధించి వీడియో చేస్తాం తప్పకుండా మీకు కొన్ని డేస్ తర్వాత. Okay right. So మీరు చేయాల్సింది ఏంటమ్మా అంటే ప్రతిరోజు దీనికి టైం కేటాయించండి, 8 to 10 hours must and should. Okay, ఈ టైం టేబుల్ కూడాను ఒక నార్మల్ విద్యార్థి, యావరేజ్ విద్యార్థి తనకున్న టైంని, తనకున్న గ్రాస్పింగ్ పవర్ని బేస్ చేసుకుని అయితే ఈ యొక్క టైం టేబుల్ రెడీ చేసాం. ఏ టాపిక్ ఎంత టైం పడుతుంది, ఎన్ని డేస్ పడుతుంది అని చెప్పేసి క్లియర్గా దేనిగా సపరేట్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఇన్ కేస్ మీరు ఈ టైం టేబుల్ ప్రిపరేషన్ విషయంలో ఏదో ఒక రోజు స్కిప్ అయితే ఆ స్కిప్ అయిన డేని మీరు సండే రోజు రీప్లేస్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఈ రోజు నుంచి ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం కూడా ఇంపార్టెంటే. ఈ 3-4 నెలలు కష్టపడితే మిమ్మల్ని మీరు గ్రూప్ 2 ఉద్యోగంగా చూసుకోగలరు. 1:100లో 90,000 మంది వస్తే చివరికి 1:1లో 900 మంది మాత్రం మిగులుతారు. దాంట్లో మీరు ఉండాలంటే మీ ప్రిపరేషన్ స్థాయి ఎలా ఉండాలని చెప్పేసి ఆలోచించుకోండి. ఓకే, లేకుంటే మళ్ళీ మరొకసారి గ్రూప్ 2 కోసం ప్రయత్నము, మరొకసారి సేమ్ మొదటి నుంచి స్టార్ట్ అవుతుందండి. 5 సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్, దీన్ని ప్రాపర్గా ఉపయోగించుకోండి. ఓకే, నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో మీకు డైలీ టెస్ట్ సిరీస్ సంబంధించి ఎలా ముందుకెళ్ళని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. Okay right. So ఎవరికైనా సరే మనకు JOSH study club online classes కావాలనుకుంటే JOSH study club app download చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని యాప్ని డైరెక్ట్గా పేమెంట్ చేసుకుని జాయిన్ అవ్వచ్చు. లేకంటే నా నెంబర్ కాల్ చేసినా సరే, నా నెంబర్ పే చేసినా సరే యాడ్ చేస్తాను. Okay, I wish you all the best everyone. So మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ పెడతాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఈ యొక్క టైం టేబుల్ అనేది మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. Okay, thank you.